శనివారం రాత్రి 9 అవస్థ ఉంది. పొలం పనులు మొత్తం పూర్తిగా అయిపోవచ్చినాయి. ఇంకా మనమేమో మామూలుగా ఇంకా వినకొండ కానీ అలానే విజయవాడ కానీ పనికి వెళ్ళాలి 2-3 రోజుల్లో. నేనైతే ఉన్న రోజులు ఇంటికాడికి వస్తే రాజకుమారిని చక్కగా చూసుకోవడం, కూరగాయలు కానీ ప్రతి నాన్ వెజ్ కానీ తీసుకొచ్చి పెట్టడం. ఎందుకంటే ఇప్పుడు ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ అలానే బొడ్డోడుకు పాలు ఇస్తూ, అలా తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి మళ్ళీ చిన్న ఆపరేషన్ చేయించుకుంది. ఈ అమ్మాయి ఇలాంటి సమయంలో వీక్గా ఉంటుంది అన్న ఆలోచన నాకు పడింది అన్నమాట. ఇంకా ఎటైనా ఇంకా ఈరోజు శనివారం ఇంకా పనులు మొత్తం అయిపోయినాయి. ఇంకా వచ్చాము, పిల్లల్ని ఇద్దరు తీసుకొచ్చి ఆ పిల్లలిద్దరికి అన్నం భోజనం అయినా తినిపించేసి నేను దోమలతారు కట్టేసుకొని ఇంకా నిద్రపోతున్నాను. నిద్రపోయిన తర్వాత తెల్లారంగానే రాజకుమారికి ఏదో ఒకటి నాన్ వెజ్ తీసుకొచ్చి పెట్టాలి, ఇప్పుడు వీక్గా ఉంటుంది కాబట్టి అందుకని చెప్పేసి తీసుకొద్దాని ఆలోచనతో ఇంకా తెల్లారంగానే ఇంకా బయలుదేరానండి. ఎక్కడ బయలుదేరాను తెలుసా? ముందైతే కారు మంచి బయలుదేరాను. ఇంకా దేనికంటే నాన్ వెజ్ తీసుకుందామని. నాన్ వెజ్ ఇంకా పొద్దుగూకులు నాన్ వెజ్ నాన్ వెజ్ అంటున్నాను అని ఆ చికెనే కదా నువ్వు తీసుకొచ్చేది అని మీరు అనుకుంటారు. కానీ మీరు అనుకున్నా మీరు అనుకోకపోయినా నా భార్యకి బెస్టే తీసుకురావాలని చెప్పేసి ఈసారి మటన్ తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. మటన్లో కూడా ఈసారి ఇంకా తలకాయి అలానే కాలు తీసుకొస్తే చాలా మంచిదని చెప్పేసి చాలామంది చెబుతా ఉన్నారు. ఎలా నానమ్మ ఎందుకు మంచిదంటే, అరే బొడ్డోడికి ఇప్పుడిప్పుడే కదా మెడ, లేత మెడ కదా, ఇంకా ఇప్పుడు ఇలాంటి సమయంలో నువ్వు పొట్టేలు తలకాయ కానీ పొట్టేలు కాలు కానీ తీసుకొచ్చి పెడితే బొడ్డోడికి మంచిది, తల్లికి బిడ్డకి ఇద్దరికి చాలా మంచిదిరా, అరే అబ్బాయి చెప్పింది తినరా అని చెప్పేసి ఇంకా మా నాన్నమ్మ చెప్పింది. సరే నాన్నమ్మ నువ్వు చెప్పగానే నా పిల్లలకి నా భార్యకి మంచిదంటే నేను ఎందుకు ఆగుతా అని చెప్పేసి ఎమ్మటిని కారు మంచి వెళ్తే అక్కడ లేకపోతే ఎమ్మటిని ఏల్చూరు వచ్చేసి ఇంకా కాక నాకు పొట్టేలు తలకాయను అలానే పొట్టేలు కాలు కావాలి, రేట్ ఎంత చెప్పు కాకంటే మనుషుల్ని అంటే తలకాయని బట్టి జీవితం అయ్యని చెప్పగానే నాకు సరే కాక నాకు ఈ నాలుగిట్లు ఇది కావాలని చెప్పేశాను. అదైతే 1200 అబ్బాయి. ఇంకా కాక కొంత తగ్గించి 1100 కానీ కాకంటే అలా అదేం కుదరదు, పక్కన ఆయన తీసుకున్నాడు అదే ప్రకారం కానీ అని చెప్పేసి చెప్పాడు. సరే ఊ కొట్టాను. ఊ కొట్టినాక నాకేం తిరకాసు పడిందంటే ఇంకా తలకాయ అలానే కాలు ఒప్పుకున్నాం కదా, 1200 ఇచ్చేసాను కదా. తర్వాత వచ్చేసి ఆయన ఏమంటున్నాడు 1400 కొట్టమంటున్నాడు. అదేందండి నేను అడిగింది 1200 కదా, 1400 అడుగుతున్నా అంటే ఆ శుభ్రం చేసినందుకు వాటన్నిటికీ కాళ్ళు అవన్నీ ఇంకా శుభ్రంగా కాల్చి నీకు ముక్కలు చేసినందుకు ఈ శాఖలు ఊరేస్తారు, దీని కూలి కూడా ఉండిద్ది అని చెప్పేసి చెప్పగానే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. 2 గంటలు ఉండి చేసి జాగ్రత్తగా ఉండి అక్కడ శుభ్రం చేసుకొని కాళ్ళు అలానే ఇంకా పొట్టేలు తలకాయ అయితే ఇంటికైతే తీసుకొచ్చాను. బావా పొద్దున అనగా ఎప్పుడో 6 గంటలకు వెళ్ళావు మంచుతో వెళ్ళి ఏంది ఇప్పుడు దాకా ఉన్నావు, టైం వచ్చేసి 9:30 మధ్యలో వస్తుంది. మా నాన్న మటన్ కూడా తీసుకొచ్చాడు. మటన్ తీసుకురాగానే కూర వండేసాను. ఇంకా భోజనం చేద్దాం పాయ అని చెప్పేసి ఇంకా రాజీ నేను ఎన్ని తిప్పలు పడ్డా నాకు తెలుసు. ఇంకా అక్కడ పోతేనేమో పొట్టేలు తలకాయ అయిపోయి వేరే వాళ్ళు మళ్ళీ కోస్తే అది ఇంకా కోసిన తర్వాత బాగు చేయడం ఎంత లేట్ పట్టిందిలే, సరేలే ఇప్పుడు ఏదైతే ఏమైంది ఇంకా త్వరగా ఇంకా పాయాను అలానే తర్వాత వచ్చేసి ఇంకా తలకాయ కూర చేసుకొని ఇంకా తినండి రాజీ, మీకోసమే కదా, పిల్లోడి కోసం నీకోసమే కదా తీసుకొచ్చింది. అది కాక ఇంకా రేట్ ఎంతో మీకు చెప్పలేదు కదా, తలకాయ కాలు రెండు కలిపి ఇంకా మొత్తం అయితే మీకు చెప్పే కదండి 1200, ఇంకా బాగు చేసినందుకు 200, మొత్తం 1400 తీసుకున్నారు రాజీ అని చెప్పగానే రాజకుమార్ వామ్మో అని అంది. సరే ఇప్పుడు ఏమైందమ్మా ఆ రేటు విషయం పక్కన పెట్టేసి ముందు త్వరగా కానిచ్చి ఇంకా ఆ భోజనం ఏర్పాటు అయితే చూడని చెప్పాను. ఇంకా రాజకుమార్ ఏమో ఒక పక్క చూడబోతేనేమో కర్రీ చేయకూడదు అలాగనే, ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి చిన్న ఆపరేషన్ చేయించుకున్నప్పుడు వంగో చేయకూడదు కదా, ఎట్ట కూర వండుతావు రాజు అని చెప్పగానే.
ఇదిగోమ్మా
ఏంది బావ ఎంత టైం పట్టింది?
ఏం చాలాసేపు పట్టింది. పొద్దున్నే పోవాల్సింది చీకటితో 6 గంటలు పోయి శుభ్రం చేసి గంట చాలా ప్రాసెస్ ఉంది.
ఆ, ఆ,
ఈసారి మనం తెచ్చుకొని మనమే శుభ్రం చేసి చేద్దాంలే.
సరే మరి. అయ్యో
ఇంకా అబ్బాయి గారు అటు ఇటు తూర్పు ఉత్తరం దిక్కులు మొత్తం తిప్పుతాడు మరి.
ఆట ఆడుతున్నాడు. కాలు కడుకున్నా?
కడుక్కున్నా తొందరగానే మరి చేసుకో.
సరే బావా. మటన్ కర్రీ రెడీ అయింది. భోజనం చేస్తే నువ్వు బ్రష్ చేసి ముద్దిను వండుకుందాం.
సరే మరి.
9:30 అవుతుందిగా టైం.
1400
పొద్దుగోలేదు 1400.
కేజీన్నర, కేజీ 800 ఉంది. 200 అంత శుభ్రం చేసినాను.
అబ్బో 1400 నీ కోసం వదిలిచ్చిను. నవ్వటం కాదు, పని వేసి సంపాదించాలి. అబ్బో సరే కడుక్కో మరి.
తొందరగా పెట్టు నాన్నరమ్మ. హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉండండి, బాగున్నారా? మేము చాలా బాగున్నాం. టైం వచ్చేసి ఇంకా 10:30 మధ్యలో అవుతా ఉంది. నేను ఉదయాన్నే లేచి ఇంకా రాజకుమారికి మీ తమ్ముని చూడగానే అర్థమైపోయింది. రాజకుమారికి ఈరోజు అయితే ఇంకా తలకాయ కూర తేవాలని చెప్పేసి ఇంకా 2 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే మన టిప్లోనేమో రాజకుమారి చిన్న ఆపరేషన్
అదే పొగొస్తుందా పొచ్చుగా
ఓపాలా రాజకుమారి ఇంకా వంటలు ఈరోజు నువ్వు చేయబావా, నేనేమో వంగి చేయకూడదు కదా అని చెప్పేసి చెబుతా ఉంది. ఇంకా గ్యాస్ పొయ్యి కాడ చేద్దాం అంటే చీకటి చీకటిగా ఉంది. తర్వాత వచ్చేసేమో
చిన్నగా
ఇది ఇంకా రాజకుమారి చేయాలంటే నేను వంగి చేయాలి, ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి ఇంక నేనే ఇంకా స్వయంగా కట్టెల పొయ్యి మీద ఏదో వంట చేస్తున్నాను అండి. ఇంకా పొట్టేల తలకాయ కూర అయితే, కూర పులుసా
కూర.
అంటే పొట్టేల తలకాయను అలానే తర్వాత వచ్చేసి కాళ్ళు కూడా తీసుకొచ్చాను అనమాట, మేక కాళ్ళు, పొట్టేల కాళ్ళు అవి ఏం పులుసు పెట్టిద్దంట. ఇది వచ్చేసి ఏమో ఇంకా కూర చేసుకోవాలని చెప్పేసి ఇంకా కూర్చున్నాము ఎండలో. ఇంకా రాజకుమారి ఏమో చేయాలని కూర్చుంది, కానీ ఇంకా రాజకుమారి ఇబ్బంది పడుతుంది చేసే కాడికంటే నేను చేయడం మేలు అందుకని చెప్పేసి దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉండే కదా, వేసేటప్పుడు చెబుతూ ఉంటాను. ముందే తేపాలు పెట్టేసుకుందాం.
నూనె బాయ్. సరేనండి, ఇంకా తలకాయ కూరలో కావాల్సినవి టమాటాలు, ఎర్రగడ్డలు, ఇంకా పచ్చిమిరపకాయలు, తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొబ్బరి పొడి, ఎండు కొబ్బరిది, తర్వాత వచ్చేసి కారం, పసుపు, ఉప్పు అంటే గల్లుప్పు, మసాలా పొడి, ధనియాలు, తర్వాత వచ్చేసి ఇంకా పలావ్ దినుసులు. నూనె అయితే వేడైంది కదా, ఇంకా పలావ్ దినుసులు వేసేసుకుందాం. తిప్పు రాజీ తిప్పు.
అయ్యే టమాటాను పచ్చిమిర్చి, ఆహా అయ్యే ఉల్లిపాయలు
తర్వాత వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దా, ఉల్లిపాయల మొత్తం వేస్తున్నాం ఒకసారి మరి ఇంకా.
మొత్తం
సరేనండి, ఇంక ఎర్రగడ్డ వేసుకుందాం. ఎర్రగడ్డ వేసిన తర్వాత ఇంకా బాగా వేగిన తర్వాత అవన్నీ మిగతా వేసేసుకోవచ్చు. ఓకేనండి, ఇంకా పూర్తిగా ఎగిపోయినాయి. తర్వాత వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత తిప్పేసుకొని ఇంకా పచ్చి వాసన పోయేంత వరకు సరిపోతుంది రాజీ.
పచ్చి వాసన పోయేంత వరకు కలిపి వేసుకొని బాగా టమాటాలు వేసుకోవాలి.
ఇంకా టమాటాలు వేసుకోవడమేనా? ఇంకా రాజకుమారి ఇంకా పూర్తిగా ఎగినట్టేగా.
బావా మటన్ వేసి
ఇంకా తలకాయ ముక్కలు అయితే శుభ్రంగా ఒకటికి నాలుగు మాటలు కడుక్కున్నామండి. కడిగేసిన తర్వాత మొత్తం దీంట్లో వేసేసుకుందాం. ఇంకా మొత్తం తిప్పేద్దాం. నేను తిప్పుతాను పట్టుకో. ఇంకా ఈ మసాలా తిప్పేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేయాలా రాజీ, లేకపోతే ఇప్పుడే వేస్తావా?
ఇప్పుడు కాదు, 2 నిమిషాలు ఆయిల్లో బాగా మగ్గితే టమాటాలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవచ్చు.
సరే మరి మూత పెట్టే మరి. ఇంకా రాజీ అయిందా? తర్వాత వచ్చేసేమో ఇగోండి కాళ్ళ పులుసు చేయాలి ఈ విడిగా. ఇంకా ఇదేం తలకాయ కూర కదా, ఎంతవరకు అవ్వచ్చిందో చూద్దాం. బాగా ఉడికింది. పట్టుకున్నానా మసుకుడుతో?
పట్టుకో,
తిప్పుకో ఇప్పుడు. ఇదేమో డ్యాన్స్ ఆడుతుంది నాట్యం ఆడినట్టుగా తెపాల. ఏంది తిప్పలు.
గట్టి పట్టుకో. టమాటాలు వేసుకోను. గుడ్డ పట్టుకో, గుడ్డ కాలుతుంది అనుకుంటా. సరేనండి, టమాటాలు అన్నీ వేసిన తర్వాత కారం, పసుపు, అలానే కల్లుప్పు కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిపి వేసుకుందాం. అదేవిధంగా కొంచెం గరం మసాలా
ఓకేనండి, ఇంకా కూర తిప్పేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంక నీళ్ళు పోసేసుకొని మళ్ళీ తిప్పుకొని ఇంకా మూత పెట్టేసుకున్నారు రాజీ.
కలిపి ముక్క అనేది బాగా ఉడకాలి కదండి. ఈ వాటర్ అనేది బాగా ఇనిగిపోయేంత వరకు బాగా ఉడకనిచ్చేసుకుందాం.
కూర రెడీ వచ్చింది అనుకుంటుందా?
ఒక 5 నిమిషాలు బాగా ఉడికితే
పైకి లేపు ఒకసారి. ఉడికిందా? సరే,
కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుందాం.
ఓకే. కొత్తిమీర.
కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు.
ఒక 10 నిమిషాలు సరిపోద్దిగా.
ఒక 10 నిమిషాలు అయితే ముక్క అనేది మనకు బాగా ఉడికి
కొంచెం నీళ్ళ దిగని ఎట్ట నువ్వు కాళ్ళ సూప్ చేసుకుంటున్నావు కదా.
అంతే. ఇది బాగా గట్టిగా గుత్తంగా ఉంటే కర్రీ బాగుండిద్ది.
ఓకే.
మూత పెట్టేసుకుందాం.
కానీ మరి ప్రార్థనకి రెడీ ఆగున్నట్టేనా? ఇంకా గెలటమేగా.
రెడీ.